సృజనాత్మకత ఆలోచించాలి. ఇప్పుడు ప్రజల యొక్క అవసరాలు, అక్కడ ఏం డిమాండ్ ఉంది, అక్కడ పరిసరాలు ఎట్లున్నాయి, అక్కడ వీళ్ళకి ఏం చేస్తే మనము వాళ్ళను ఈ ప్రాబ్లం నుంచి సేవ్ చేయగలుగుతాం అనేది వచ్చినప్పుడు ఇది ఈ బైక్ అనే ఆలోచన, అరే ఇట్లాంటి రద్దీ ప్రాంతంలో అవసరం పడుతుంది అనుకున్నాం. సేమ్ టైంలో ఏదైతే భక్తులు బాగా ఇబ్బంది ఉంటారు, కోట్ల మంది ఉంటారని, కానీ అట్లనే అటవీ గ్రామాల్లోకి ఫోర్ వీలర్స్ వెళ్ళాలంటే మరి వాగులు వంకల మీద వెళ్ళలేవు. అదే బైక్ అయితే ఇప్పుడు మనం చాలా చోట్ల గత కొన్ని ఏళ్ల నుంచి బ్రిడ్జిలకు పర్మిషన్ లేకుండా ఎక్కడెక్కడ ఉండడంతో జోలె గట్టి ఆదివాసీ ప్రాంతాల నుంచి మరి హాస్పిటల్స్ తీసుకొచ్చేటువంటి ఇంకా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటి పరిస్థితి నుంచి మరి మనం కాపాడుకోవడానికి కూడా ఇది ఒక స్కోప్. వెంటనే ఈ అంబులెన్స్ ద్వారా ప్రాథమిక చికిత్స అందుతుంది, సేమ్ టైంలో వాళ్ళను సేఫ్ జోన్లోకి తీసుకురావడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇట్లాంటి ఆలోచన నుంచి వచ్చిందే మాకు కంటైనర్ హాస్పిటల్. ఆ గుట్టల మీద ఐదారు ఊర్లు ఉన్నాయి, కానీ మరి వర్షాకాలం వచ్చింది ఏం చేద్దామని నేను అక్కడ మా ములుగు కలెక్టర్ ఆలోచించి వెంటనే గుట్టల మీద కంటైనర్ హాస్పిటల్ కట్టడం జరిగింది. అదేవిధంగా స్కూళ్ళన్నీ కూడా గత పది సంవత్సరాలు నిర్లక్ష్యం చేయబడి చాలా మూతపడ్డాయి. మరి పాకల కింద నడుస్తుంది, మరి పర్మనెంట్ బిల్డింగ్ కట్టాలన్న టైం పడుతుంది. కానీ మేము కట్టించే కంటైనర్ స్కూల్కు ఆయన ఇచ్చే గ్యారంటీ మాకు ఇరవై సంవత్సరాలు ఇస్తా ఉన్నాడు. తక్కువ ఖర్చుతో చాలా జియో షీట్స్ వేసి హీట్ లేకుండా కొంత మంచిగా ఉన్నంతలో బెటర్గా ఇక్కడ కూడా మనకు రోడ్లకు సంబంధించి కానీ అదేవిధంగా అట్లాంటివి కూడా ఐదు పది పది పదిహేను సంవత్సరాలు అనేది చాలా ఇంపార్టెంట్. అది దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం కూడా ఈ జిల్లాలో చాలా అవసరాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. మంచి ప్రోగ్రామ్ ఇది. అట్లనే ఎక్కడికక్కడ హాస్పిటల్ సేవలు చాలా వరకు మన గ్రామీణ ప్రాంతాల్లో డాక్టర్స్ రాక ఇబ్బంది పడతా ఉన్నాం, ముఖ్యంగా ఏజెన్సీ ఏరియాల్లో. కానీ మన సీఎం గారు, అదేవిధంగా హెల్త్ మినిస్టర్, ముఖ్యంగా ట్రైబల్ కమిషనర్గా పనిచేసినటువంటి, సెక్రటరీగా పనిచేసినటువంటి అనుభవంతో క్రిస్టియానా గారు కూడా ట్రైబల్ ఏరియాలలో ఖచ్చితంగా డాక్టర్స్ను పంపాలని మరి హైదరాబాద్లో చాలా ఏళ్ళ నుంచి ఉన్నటువంటి వాళ్ళని కూడా ఇలాంటి మారుమూల ప్రాంతాలకు ఇవ్వడం జరిగింది. చాలా మంది ఆమె మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, గవర్నమెంట్ మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. కానీ ఎప్పుడు కొంతమందే సిటీలలో ఉండాలి, మిగతా గ్రామీణ ప్రాంతాలకు వైద్యం అందద్దు అని అంటే అది కరెక్ట్ కాదు. వైద్య సేవలు అంటేనే ఒక దేవుడి సేవ, దేవుడిచ్చే వరం లాంటిది. కాబట్టి డాక్టర్స్ కూడా మానవ సేవే మాధవ సేవ అనేటువంటి లక్ష్యంతో పని చేయాలంటే మారుమూల అటవీ ప్రాంతాల బిడ్డలకు నిజంగా ట్రీట్మెంట్ అందించినప్పుడే మీ యొక్క వృత్తికి వన్నె తెచ్చిన వాళ్ళు అవుతాం. మనం ఎప్పుడూ సిటీలలో ఉండాలి, బయటికి రావద్దు అనుకుంటే అది కష్టము. కాబట్టి ఈసారి మారుమూల ప్రాంతాల్లో కూడా ఇవాళ మెడికల్ కాలేజీలు చాలా వరకు జస్ట్ జీవో ఇచ్చిపోయిన గత గవర్నమెంట్ ఏమి ఇవ్వలే. అసలు అందులో ఫ్యాకల్టీ లేదు, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ లేరు, సంబంధించినటువంటి డాక్టర్స్ సంబంధించినటువంటి మిగతా మరి డాక్టర్స్ లేక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నేషనల్ మెడికల్ బోర్డు నుంచి క్యాన్సల్ చేసే దశలో అవన్నింటిని కూడా సాధించడం కోసం మరి ప్రొఫెసర్స్ని కావచ్చు, లేదా అసిస్టెంట్ ప్రొఫెసర్స్ డాక్టర్స్ కావచ్చు, మరి సీనియర్ ఉన్నటువంటి వాళ్ళని కూడా ఇట్లా మారుమూల ప్రాంతాలకు శాంక్షన్ అయినటువంటి హాస్పిటల్స్ మెడికల్ కాలేజీలలో అపాయింట్ చేసి ఈరోజు ఆ కాలేజీలు సక్సెస్గా మెడికల్ కాలేజీలు రన్ అవ్వడానికి కృషి చేయడం జరిగింది సీఎం గారిని. అందులో భాగంగా మన ములుగు కూడా ఈరోజు నాలుగు వందల ముప్పై మూడు మంది స్టాఫ్ తోటి నిన్న క్యాబినెట్లో ఆమోదం పొందింది. అక్కడ పైన నుంచి వచ్చింది, ఇక్కడ క్యాబినెట్ కూడా ఆమోదించడం జరిగింది. లేకుంటే ఇవన్నీ ఎట్టి కాగితాల మీదకే ఉండేది. కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగులు అనేట్టుకుంటే వాళ్ళకు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మారు.